Welcome to Brunda Engineering Academy. ఈరోజు పాలిటెక్నిక్ సంబంధించి సెకండ్ కౌన్సిలింగ్ యొక్క సీట్ allotment అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో అది మీరు ప్రజెంట్ ఉన్నటువంటి రెగ్యులర్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఏపీ పాలిసెట్ డాట్ ఎన్ఐసి డాట్ ఇన్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, download allotment order final phase by signing in through login. మీ లాగిన్లోకి వెళ్ళి మీరు మీ యొక్క allotment ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇక్కడ మీకు సెకండ్ కౌన్సిలింగ్లో కూడా, I mean final కౌన్సిలింగ్లో కూడా మీకు సీటు వచ్చినటువంటి బ్రాంచ్ కానీ వచ్చినటువంటి కాలేజ్ కానీ మీకు ఇంట్రెస్ట్ లేదు అనుకోండి, లేకపోయినా కానీ ఇంకొక అవకాశం అయితే ఉంది. అది ఏంటి అంటే స్పాట్ అడ్మిషన్ అంటారు. ఓకే, అదేంటి అంటే స్పాట్ అడ్మిషన్. ఆ స్పాట్ అడ్మిషన్ ఎలా ఉంటుంది అంటే స్పాట్ అడ్మిషన్స్ అంటారు దాన్ని. అంటే మీకు జనరల్గా వచ్చినటువంటి allotment ఆర్డర్ ఇప్పుడు మీకు ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క కాలేజీలోనూ కూడా ఎన్నో కన్ని సీట్స్ అయితే ఖాళీ ఉంటాయి. అంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా సీట్ వచ్చినా కూడా రిపోర్ట్ చేయనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి కొన్ని కాలేజెస్లో, చాలా కాలేజెస్లో, కొన్ని కాలేజెస్లో అని కాదు చాలా కాలేజెస్లో ఎన్నో కొన్ని సీట్స్ అనేవి మిగిలిపోతూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ ఖాళీ ఎలా ఉంది అనేది ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే, సపోజ్ ఇదే సైట్లో ఇక్కడ చూడండి పాలిటెక్నిక్ ప్రొఫైల్ అని ఉంది. ఈ పాలిటెక్నిక్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కాలేజెస్ లిస్ట్ అని ఉన్నాయి. సపోజ్ మీకు ఆంధ్ర పాలిటెక్నిక్ అనుకోండి, ఇదిగోండి ఆంధ్ర పాలిటెక్నిక్ మీద క్లిక్ చేయండి. ఏపీకేఎన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్లో ట్వంటీ నైన్ సీట్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో త్రీ సీట్స్ ఉన్నాయి. కంప్యూటర్ ఇంజనీరింగ్లో ఒక సీట్ ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఒక సీట్ ఉంది. సో అలా ప్రతి కాలేజీలోనూ కూడా మీకు కొన్ని సీట్స్ అనేవి బ్యాలెన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు గుడ్లవల్లేరుకు వచ్చేసే చూద్దాం అనుకోండి. Suppose for example college code A V G R, దీంట్లో చూడండి ఏఏఎన్ఎం అండ్ వివిఎస్ఆర్ పాలిటెక్నిక్ గుడ్లవల్లేరు. దీని మీద క్లిక్ చేస్తే మీకు కాలేజ్ ప్రొఫైల్ వస్తుంది. దీంట్లో లెఫ్ట్ ఓవర్ సీట్స్ అనేవి ఉన్నాయి. అంటే ప్రతి బ్రాంచ్లోనూ కూడా ఎన్ని ఉన్నాయి. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఇంకా లెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి. దానికి కోర్స్ ఫీజు ఎంత, ట్వంటీ ఫైవ్ థౌజండ్. సో ఇలాంటి సీట్స్ అన్నిటినీ కూడా మీకు స్పాట్ అడ్మిషన్ కింద ఫిలప్ చేస్తారు. అంటే మీరు పదహారో తారీఖు ఇది కదా, దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు, కౌన్సిలింగ్లకు సంబంధించినటువంటి జాయిన్ అవ్వటానికి సంబంధించి రిపోర్ట్ చేసేటువంటి డేట్ ఎప్పుడైతే అయిపోతుందో, సపోజ్ ఈ యొక్క ఫస్ట్ కౌన్సిలింగ్లో ఏమని ఇచ్చారో ఒకసారి చూద్దాం. సెకండ్ కౌన్సిలింగ్లో డేట్ ఆఫ్ జాయినింగ్ రిపోర్టింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ రిపోర్టింగ్ లోపు కనుక మనం జాయిన్, చాలామంది జాయిన్ అవ్వకుండా ఉంటారనమాట. సో అంటే కొంతమంది ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, కొంతమంది కాలేజీ నచ్చకపోవచ్చు. అలా ఇక్కడ చూడండి, అలాట్మెంట్ ఆఫ్ సీట్ అనేది ఈరోజు ఆల్రెడీ ఇచ్చారు అలాట్మెంట్ ఆఫ్ సీటు. నెక్స్ట్ పద్దెనిమిది నుంచి ఇరవయో తారీఖు వరకు, ఇరవయో తారీఖు లోపు మనం కాలేజీలో రిపోర్ట్ చేయాలి, ఆన్లైన్లో కూడా రిపోర్ట్ చేయాలి. ఓకే, ఆన్లైన్లో కూడా మనం రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు ఇరవయో తారీఖున రిపోర్టింగ్ అందరివి కూడా కంప్లీట్ అయిపోతుందో, అంటే ఇరవయో తారీఖు తర్వాత, అంటే ఇరవయో తారీఖు లోపు రిపోర్టింగ్ అనేది చేయాలి కదా. సో దానికి ఇంకొక two days or three days చూసుకుని మ్యాక్సిమం ఇరవై మూడో తారీఖు తర్వాత, ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత స్పాట్ అడ్మిషన్స్కి నోటిఫికేషన్ ఇస్తారు. ఓకే, ఓవరాల్గా అన్ని కాలేజెస్కి సంబంధించి ఇస్తారు. కొన్ని ప్రైవేట్ పాలిటెక్నిక్స్ అయితే దానికి సంబంధించినటువంటి స్పాట్ అడ్మిషన్ నోటిఫికేషన్ కూడా పేపర్ యాడ్లో, యాడ్ రూపంలో ఇస్తారు. మనకి దీంట్లో కూడా వెబ్సైట్లో కూడా తెలియపరుస్తారు అనమాట. స్పాట్ అడ్మిషన్ అంటే ఏంటి అంటే, ఏదైతే సీట్స్ మిగిలిపోయినాయో ఆ సీట్స్ని స్పాట్ అడ్మిషన్ ప్రాసెస్ కింద, అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఉంటుంది, అప్లికేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇస్తే ఆ సీట్లు మిగిలిపోయినటువంటి సీట్స్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో అది కాలేజీ యొక్క ఫీజు ఎంత అయితే ఉందో ఆ కాలేజీ ఫీజే మీరు పే చేయాల్సి ఉంటుంది. అంటే కొన్ని కాలేజెస్ ఫీజు తగ్గిస్తారు, కొన్ని కాలేజెస్ ఫీజు పెంచుతూ ఉంటారు అనమాట. డిమాండ్ అండ్ సప్లై అనమాట ఇక్కడ. సో కాబట్టి మీకు సెకండ్ కౌన్సిలింగ్లో కూడా, అంటే ఫైనల్ కౌన్సిలింగ్లో కూడా మీరు అనుకున్నటువంటి చోట సీట్ రాకపోతే మీరు ఏదైతే కాలేజీ అనుకుంటున్నారో ఆ కాలేజీలో ఎన్ని సీట్స్ మిగిలి ఉన్నాయి ప్రజెంట్, తర్వాత ఇరవయో తారీఖు తర్వాత ఎంతమంది జాయిన్ అయ్యారు, దాంట్లో ఇంకా ఎన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయి, ఆ సీట్స్ అన్నిటిని కూడా స్పాట్ అడ్మిషన్ ప్రాసెస్లో ఫిల్ చేస్తారు. సో కాబట్టి మీరు ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయ్యేటప్పుడు ఆ స్పాట్ అడ్మిషన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఓకే, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రీసెంట్గా ఈ కొన్ని ఈరోజు నిన్న పేపర్స్లో ఇచ్చినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏంటి అంటే, ఇంటర్మీడియట్ వొకేషనల్లో కంప్లీట్ అయిపోయిన వాళ్ళు పాలిటెక్నిక్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లో అడ్మిషన్ ఇస్తారు. అర్థమవుతుందా? ఎవరైతే ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ చేశారో ఆ వొకేషనల్ కోర్సు వాళ్ళు పాలిటెక్నిక్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లోకి ఎంటర్ అవుతారనమాట. అంటే లేటరల్ ఎంట్రీ. దానికి సంబంధించినటువంటి స్పాట్ అడ్మిషన్స్ ప్రజెంట్ ఇచ్చారు. అది ఇది ఒకటి కాదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు స్పాట్ అడ్మిషన్ ప్రాసెస్ ఇరవయో తారీఖు తర్వాత, అంటే మ్యాక్సిమం ఇరవై మూడో తారీఖు నుండి మీకు స్పాట్ అడ్మిషన్స్ పేపర్ అనౌన్స్మెంట్లో కానీ వెబ్సైట్లో కానీ ఇస్తారు. మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు ఆ అప్డేట్ కూడా ఇస్తారు. సో ఎవరైతే మీరు ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా మీరు సాటిస్ఫై అవ్వకపోతే కనుక మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలేజీలో స్పాట్ అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. ఓకే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇదండి పాలిటెక్నిక్కి సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైతే అడ్మిషన్ రాలేదు, లేకపోతే నచ్చిన చోట రాలేదు, నచ్చిన బ్రాంచ్ రాలేదు అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు స్పాట్ అడ్మిషన్కి కూడా ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంటుంది. So for more updates about polytechnic education, please subscribe our Brunda Engineering Academy channel. Thank you for watching.